Hi friends, welcome back to our channel mom's empire. ఎట్లున్నారు అందరు? మంచిగున్నారా? నేనైతే మస్తున్నా. ఇంకా చాలా రోజులు అవుతుంది ముందరికి రాక, ఈ రోజు అయితే వచ్చేసిన. Please like, share and subscribe and support చేయండి గైస్. అండ్ ఈ రోజు ముచ్చట వచ్చేసి ఇక సుగ్గి వచ్చింది అనేసి ఇక వడ్ల కాడికి వచ్చిన. ఇంకా వడ్లు దున్నుతేనే ఎండుతాయి, ఎండుతేనే అమ్ముడు పోతాయి. ఇంకా దున్నుదామని వచ్చిన, నాకు దున్నడం రాదు. ఇంకా మా ఆయన చూపించిపోయిండు దున్నుమని. ఇంకా అట్లనే ఒక గిన్నె కూడా ఇచ్చిపోయిండు, ఆ గిన్నెతో మరలేమని చెప్పిండు. సరే ఇక నాకు అయిన కాడికి చేస్తా అని చెప్పిన. ఇంకా మా ఆయన అయితే బర్రెని తీసుకొని పోయిండు. సరే ఇక అని ఈ రోజు అయితే వచ్చేసిన. రోజు తిని తొంగనే దాన్ని ఒక రోజు ఏదో హార్డ్ వర్క్ చేస్తే అసలు కాదు. రోజు పని చేసే వాళ్ళకి అంత అనిపించకపోవచ్చు, కానీ నేను రోజు తిని తొంగనే దాన్ని కాబట్టి నాకు చాలా వర్క్ అనేది హార్డ్ అనిపిస్తుంది. అండ్ ఇక మనం పొలం పని చూసుకోవడానికి వచ్చిన ఊరికి కాబట్టి పొలం పనులు అన్ని నేర్చుకోవాలి. ఇంకా మన పని మనమన్నా చేసుకోవాలి. నేను చేసే హార్డ్ వర్క్ అయినా సరే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా రోజులు అవుతుంది కాబట్టి హాయ్ చెప్పండి.
అలా రేపు నేను వడ్ల కాడికి వస్తే కంపల్సరీ ఇంకొక షార్ట్తో మీ ముందరికి.